అంటేనే మన సమాజంలో చాలా విలువైంది వృత్తి పట్ల నిబద్ధత గల వ్యక్తులైతే చాలా మంది విద్యార్థుల జీవితాన్ని మార్చేస్తారు బాల బాలికలను భావి పౌరులుగా తీర్చిద్దే బాధ్యత ఉపాధ్యాయుడిపై ఉంటుంది అందుకే ఈ వృత్తి మనస వాచ కర్మణ పవిత్రమైందని ఎక్కువగా విశ్వసిస్తారు అటువంటి నిబద్ధత గల ఉపాధ్యాయునికి అతని స్టూడెంట్స్ అందరూ కలిసి పల్లకిలో మోసి ఊరేగించారు ఎందుకు ఏమిటి ప్రత్యేకత మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా వాచ్ స్టోరీ యాదాద్రి జిల్లా మోత్కూర్ ఉన్నత పాఠశాలలో ఇరవై ఏళ్లకు పైగా పనిచేసి రిటైర్ అయిన వ్యాయామ ఉపాధ్యాయుడు మందడి రామ్ రెడ్డికి సోమవారం నాడు అభినందన సభ నిర్వహించారు నలభై ఏళ్ల తన ఉద్యోగ జీవితంలో వ్యాయామ ఉపాధ్యాయుడిగా ఎంతో మంది జీవితాలని తీర్చిదిద్దాడు ఈ పిటి సార్ పలు ప్రాంతాలలో పనిచేసిన ఈయన మార్గదర్శకత్వంతో నూట ఇరవై మందికి పైగా ప్రభుత్వ ప్రైవేటు ఉన్నత ఉద్యోగాలను సాధించారు కేవలం యాదాద్రి జిల్లా మోత్కూరు మండలంలోని దత్తప్ప గూడెంలోని నలభై మందికి పైగా సర్కారు ఉద్యోగాలు పొందారు రామ్ రెడ్డి సార్ మోత్కూరు ఉన్నత పాఠశాలలో దాదాపు ఇరవై సంవత్సరాలకు పైగా పనిచేశారు సోమవారం మోత్కూరు హెచ్ఎం గోపాల్ రెడ్డి అధ్యక్షతన ఈ పిటి అభినందన సభ జరిగింది నేను ఈ పాఠశాల హైదరాబాద్ చేసి తర్వాత ఎనభై ఐదులో సెప్టెంబర్ నాలుగు నాడు అపాయింట్ అయ్యి మొదటగా యూపీఎస్ దత్తగూడెంలో మూడు సంవత్సరాలు ఎన్ని నెలలు అక్కడ పనిచేసి అక్కడ నుండి రెగ్యులర్ అయ్యి మరిగూడ మండలం శివాన్నోగూడెం గ్రామంలోకి వెళ్ళాను అక్కడ కూడా ఏడు నెలలు ఏడుగురు పనిచేసి అక్కడ నుండి తగ్గడి రావడం జరిగింది తగ్గడిపల్లిలో పదమూడు నెలలు పనిచేశాను అక్కడ దాదాపు నేను పదమూడు నెలలు చేసినటువంటి నా బ్యాచ్లో సిక్స్త్ క్లాస్ పిల్లలు మా గుర్రం బుచ్చిరెడ్డి హెడ్ మాస్టర్ ఉండే ఆయన గతంలో కూడా ఈ పాఠశాలలో పనిచేశాడు బుచ్చిరెడ్డి సార్ ఒక బ్యాచ్ ఏంటంటే ఎలాంటి నకలు కానీ ఎలాంటి పిల్లలను మనం ఎలాంటి మోసం చేయకుండా కరెక్ట్గా పాస్ కావాలి బోర్డులో అనే ఉద్దేశంతో మేము పెడితే దాదాపు పదిహేడు మంది సెవెంత్ క్లాస్లో పాస్ అయ్యారు పదిహేడు మందిలో దాదాపు పద్నాలుగు మంది మంచి ఉద్యోగంలో చేరారు దానిలో ఇప్పుడు ఒక డిప్యూ కలెక్టర్గా బండ అరుణారెడ్డి కూడా పని పనిచేస్తున్నది తర్వాత నేను మోత్కూరు రావడం జరిగింది మోత్కూర్లో రెండు వేల సంవత్సరం నుంచి వెళ్ళి పంతొమ్మిది వందల ఎనభై నుండి రెండు వేల సంవత్సరం వరకు ఇక్కడ పనిచేయడం జరిగింది చాలామంది కూడా ఇక్కడ ఉద్యోగ ఉద్యోగం చేయడం కూడా జరిగింది ఇక్కడ నుండి బదిలీ అక్కడ దాదాపు ఐదు సంవత్సరాలు పనిచేశాను అక్కడ కూడా కొంతమంది సబ్ ఇన్స్పెక్టర్లు ఒక సిఐ ఇప్పుడు మహబూబ్ నగర్లో పనిచేస్తున్నారు సైదులని గతంలో మన మహబూబ్నగర్లో పనిచేసిన మన అబ్బాయి తర్వాత అక్కడ నుండి ప్రమోషన్ మీద గుండాలకు రావడం జరిగింది అక్కడ దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాలు పనిచేసి తిరిగి మళ్ళా నేను మోత్తు జరిగింది బహుశా నా యొక్క ముప్పై తొమ్మిది సంవత్సరముల సర్వీస్లో దాదాపు నూరు నుంచి నూట యాభై మంది పోలీస్ డిపార్ట్ పనిచేస్తున్నారు ఇది చాలా సంతోషించదగ్గ విషయము ఇంకొకటి ఏంటంటే దీంట్లో కొంతమంది ఎంఆర్ఓలు కూడా అయ్యారు అబ్బాయిలు నేను ఫస్ట్ అపాయింట్ అయినటువంటి పిల్లలు ఇప్పుడు ప్రజెంట్గా ఎమ్ఆర్ఓ కూడా పనిచేస్తున్నారు చాలా ఈ ముప్పై తొమ్మిది సంవత్సరంలో గమనించదగ్గ విషయం నాకు చాలా సంతోషంగా ఉంది నాకు ఉద్యోగం అనేది ఒక ఫ్యాషన్ ఎన్నడూ కూడా నేను పాఠశాలకు ఎగబట్టకుండా సక్రమంగా సమయ పాలన పాటిస్తూ నేను నిధుల నిర్వహణలో పనిచేశానని ఈ సభకు రామ్ రెడ్డి సారిని పూర్వ విద్యార్థులందరూ కలిసి అంకరంగా వైభవంగా పల్లెకలో మోసుకుంటూ వేదిక వద్దకు తీసుకొచ్చారు తర్వాత విద్యార్థులు ఉపాధ్యాయులు వివిధ ప్రాంతాల నుండి వచ్చి ఉద్యోగులు రామ్ రెడ్డి దంపతులను ఘనంగా సన్మానించారు ఈ వేడుక చూసిన వారికి ఉపాధ్యాయ వృత్తి పట్ల మరింత గౌరవం పెరుగుతుంది ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారికి వృత్తి పట్ల నిబద్ధతను పెంచుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు మరి మీరేమంటారో కామెంట్ చేయండి For more videos like this, subscribe Big TV channel.